హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్న వారు, ఆదరిస్తున్న వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఈరోజు ఒక మంచి ఫామ్ ల్యాండ్ ఎర్రనేల తీసుకుని వచ్చానండి. మండల హెడ్ క్వార్టర్స్కి కూతవేట దూరంలో ఎనభై అడుగుల మెయిన్ రోడ్డుకి, తార్ రోడ్డుకి సెకండ్ బిట్టు. ఈ పొలంలోకి పోయేదానికి థర్టీ ఫీట్ రోడ్ అండి. మండల హెడ్ క్వార్టర్స్ ఆనుకొని వస్తుంది ఈ పొలము. ఈ పొలానికి చుట్టుపక్కలంతా వెంచర్లు వేస్తున్నారు. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా దయచేసి. ఈ ఈ ప్రాపర్టీ వచ్చి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలం కిందకు వస్తుందండి ఈ పొలము. టోటల్గా ఇరవై ఎకరాలండి. టోటల్గా ఇరవై ఎకరాలు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి పదహారు లక్షలు చెప్తున్నారు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి పదహారు లక్షలు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్కసారి సైట్ విజిటింగ్ చూసుకొని, డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని, మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని మనం బేర బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. సింగిల్ ఓనరేను. వన్ బి అడంగలు డైక్లాడు ఆర్హెచ్ఎస్ కాపీ, పట్టాదారు పాస్బుక్, ఏ వన్ రిజిస్టర్లో లింక్ అయ్యిందండి ఈ పొలానికి. ఈ పొలం మీద ఎటువంటి వివాదాలు అయితే లేవండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. మండల హెడ్ క్వార్టర్స్కి దగ్గరలేనండి. The famous మండలం అది. ఇంటర్నేషనల్లో మంచి దర్గా ఉంది. మన ప్రపంచం మొత్తము నుంచి ఇక్కడికి వస్తూ ఉంటారు. ఈ ల్యాండ్ ఆనుకొని కొంచెం దూరంలోనే వెంచర్లు వేస్తున్నారండి, ప్లాట్స్ వేస్తున్నారు. అటు ప్లాట్లకు గాను, అటు ఫామ్ ల్యాండ్స్కి గాను, అటు అగ్రికల్చర్కి గాను బాగా యూజ్ఫుల్ అండి. రేటు కూడా మంచి రే ఫ్యూచర్లో రేజ్ అయ్యేదానికి మంచి అవకాశము. ఇదేనండి కనబడేదేను దర్గా అంటారు దాన్ని. ఫేమస్ అయిన దర్గా, చాలా బాగుంటుంది. మన ప్రపంచం మొత్తము నలుమూల నుంచి ఇక్కడికి వస్తూ ఉంటారు భక్తులు. రెండు విధాలుగా సూటబుల్ అండి. మంచి వ్యవసాయ భూమి ప్లస్ ఇన్వెస్ట్మెంట్కి మంచి బెస్ట్ అయిన ప్రాపర్టీ అండి. మెయిన్ రోడ్కి సెకండ్ బిట్టు ఇదేనండి, థర్టీ ఫీట్ రోడ్డేను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా. మంచి ప్రాపర్టీ అండి. దీని మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తారంటే మంచి డబ్బులు వస్తాయి. దయచేసి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే డైరెక్ట్గా మాకు కాల్ చేస్తారని కోరుచున్నాను. ఇదేనండి ఈ మన మండల హెడ్ క్వార్టర్స్కి పోయే రోడ్డు, పెద్ద రోడ్డు. ఈ రోడ్డుకి ఆనుకుని ఉంటుంది. ఈ ల్యాండ్కి ఆనుకొని ఇది వెంచర్లు వేస్తున్నారండి. చూడండి మీరు, వెంచర్స్ చేస్తున్నారు. చాలా రీజనబుల్ రేటు కూడా, మంచి అవకాశం అండి. దయచేసి ఎవరన్నా ఈ వీడియో చూస్తే వెంటనే కాల్ చేయండి. స్లైస్ నెగోషియేషను చాలా డిమాండ్గా ఉంది కూడా ఈ ఏరియా కూడా. పూర్తిగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir. ఉంటామండి సార్. ఈ వీడియోని సిక్స్ థర్టీకి అట్లా తీసాను, కొంచెం చీకటి పడింది, పొద్దుపోయింది. ఏమనుకోబాకండి, టైం లేదు, అందువల్ల ఇట్లా కనబడుతుంది. చాలా మంచి ఆఫర్ సార్. ఈ వీడియో చూస్తాను, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. చాలా డిమాండ్గా ఉంది ఈ ఏరియా. ఇదేనండి మండల హెడ్ క్వార్టర్స్, చాలా బాగుంటుంది. Thank you sir, ఉంటానండి.